హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డు ఉన్న వారందరికీ జూన్ 30 వరకే గడువు అంటూ ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక తెలుగు రాష్ట్రాలలో రేషన్ కార్డులు జారీ ప్రక్రియ కొనసాగుతుంది. కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి మంజూరు ప్రక్రియ అనేది కొనసాగుతుంది. కొత్త కార్డులు జారీతో పాటుగా ఉన్న కార్డుల్లో పేర్లు మార్పులు వంటి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. తాజాగా రేషన్ కార్డుదారులకు కీలక అప్డేట్ అయితే జారీ చేశారు అధికారులు. ఇక మీ కార్డు అనేది రద్దు కాకుండా ఉండాలంటే ఈకేవైసీ తప్పనిసరి చేశారు. ఈ నెల 30వ తేదీ వరకు ఈకేవైసీ పూర్తి చేయని వారికి కార్డులు అమల్లో ఉండదని తేల్చి చెప్పేశారు. ఇక రేషన్ కార్డు లబ్ధిదారులకు ప్రభుత్వం ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఇక ఈ రేషన్ పంపిణీ వ్యవస్థను పారదర్శకంగా తీర్చిదిద్దడానికి ఈ చర్యలు ఎంతో ఉపయోగపడతాయని కేంద్రం అయితే చెప్పుకొచ్చింది. రేషన్ కార్డు ఈకేవైసీ అనేది ఎప్పటి నుండో జరుగుతున్న ప్రక్రియ. కానీ ఇప్పటికీ చాలా చోట్ల ఈ ప్రక్రియ పూర్తి కాలేదు. గతంలో ప్రభుత్వం దీన్ని పూర్తి చేయడానికి మార్చి 31, 2025 చివరి తేదీగా నిర్ణయించింది. కానీ సాంకేతిక సమస్యల వల్ల చాలామంది లబ్ధిదారులు ఈకేవైసీ పూర్తి చేయలేకపోయారు. దీంతో ఈ గడువును మరొక్కసారి పెంచుతూ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. 2025 జూన్ 30వ తేదీ వరకు ఈ అవకాశం అయితే కల్పించింది. ఇక ఇదే చివరి అవకాశంగా అధికారులు అయితే చెప్పుకొచ్చారు. ఈ తేదీ దాటితే మాత్రం ఈసారి ప్రభుత్వం గడువు పెంచదని సమాచారం. కాబట్టి ఈకేవైసీ చేయించుకునే లబ్ధిదారులు ఈ అప్డేట్ లోపు ఈకేవైసీ పూర్తి చేయాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. కాగా ప్రభుత్వం 3 నెలల రేషన్ సరుకులు ఒకేసారి పంపిణీ చేస్తుంది. జూన్లో సరుకులు తెచ్చుకుంటే ఆగస్టు వరకు రేషన్ షాపులకు వెళ్ళే అవసరం కూడా లేదు. కానీ ఈకేవైసీ గడువు మాత్రం జూన్ 30 వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి అంతకుముందే ఈకేవైసీ చేయించుకోవడం మంచిది. లేదంటే సెప్టెంబర్ నుండి రేషన్ తీసుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో ఇప్పటికే ఈకేవైసీ కోసం ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు అధికారులు. రేషన్ షాపుల్లో ఉన్న POS machine ద్వారా కూడా మీ ఆధార్ వివరాలు నమోదు చేసి బయోమెట్రిక్ అనేది కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.